అందరికీ నమస్కారం. చైనాలో ఏర్పడిన ఒక ఉద్యమం పేరు సేవింగ్ డాజీ. ఈ సేవింగ్ డాజీ అంటే, సేవింగ్ అంటే పొదుపు చేయడం, డాజీ అంటే రిలేషను. అంటే ఇక్కడ చైనాలో మనకు కోవిడ్ తర్వాత చాలా అభద్రత భావం ఏర్పడింది. ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడ్డారు. వచ్చిన వాళ్ళు సేవ్ చేసిన అమౌంట్ అంతా చాలా వరకు నష్టపోయారు. కాబట్టి యువతలో ఒక ఆలోచన వచ్చింది, సేవింగ్ చేయడము ఎలాగా అనే దానికోసం వాళ్ళు చేసిన కృషి ఫలితంగా సేవింగ్ డాజీ అనే ఒక ఉద్యమం ఏర్పడింది. ఈ సేవింగ్ డాజీలో మొదటి లక్షణము, ఏ వస్తువులు కొనడానికి వాళ్ళు వస్తువులు కొనకుండా ఉండడానికి ప్రయత్నించాలి. వస్తువులు కొనాలి అనే దాని మీద పగ సాధించడం అనేది చేస్తారు. రెండో విషయం ఏంటంటే, వీళ్ళు ఒక గ్రూప్గా ఏర్పాటు చేసుకుంటారు. ఈ గ్రూప్లో సేవింగ్ డాజీ గ్రూప్ అనేసి ఒక గ్రూప్ పెట్టుకుంటారు. యువతలో అదేవిధంగా కొత్తగా ఏదైనా జాబ్స్లో చేరిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గ్రూప్లో జాయిన్ అయ్యి వాళ్ళు ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఇండిపెండెంట్గా వాళ్ళు మంచి ఫైనాన్షియల్గా ఎదగడానికి, వాళ్ళు అమౌంట్ని సేవ్ చేయడానికి ఈ యొక్క ఉద్యమంలో పాల్గొంటారు. కాబట్టి ఈ గ్రూప్లో వచ్చిన వెంటనే వాళ్ళు చేయడం ఏంటంటే, ఫస్ట్ కేటగిరీ ఫస్ట్ కేటగిరీ ఏం చేస్తారంటే, వాళ్ళు ఏ వస్తువు కొంటున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వస్తువు కొంటున్నారు, ఒక గ్లాస్ కొంటున్నారు, లేదా షూ కొంటున్నారు, ఒక మొబైల్ కొంటున్నారు. ఎందుకు ఈ అవసరం ఏమి, ఈ ఈ యొక్క షూస్ అవసరం ఏమి అనేసి వాళ్ళ గ్రూప్లో డిస్కస్ జరుగుతుంది. సెకండ్ కేటగిరీ వాళ్ళు ఆన్లైన్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ని నిలిపేస్తారు. ఆన్లైన్ ట్రా ట్రాన్సాక్షన్ దగ్గర క్యాష్తోనే డెలివరీ, క్యాష్తోనే వాళ్ళు ఏది కొనాలన్నా బై యూజింగ్ క్యాషే యూజ్ చేస్తారు. అంటే ఇక్కడ మనం చూసారంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఉంటే మీరు స్కాన్ చేస్తున్నాం లేదా అమౌంట్ పంపించడము, దీనివల్ల మీకు ఏమవుతుందంటే ఆ ఎంత అమౌంట్ ఖర్చు పెడుతున్నారు, లేదా ఈ క్రెడిట్ కార్డు యూజ్ చేస్తున్నారు, డెబిట్ కార్డు యూజ్ చేస్తున్నారు, ఎంత అమౌంట్ యూజ్ చేస్తున్నారు ఏంటని మీకు ఐడియా ఉండదు. కాబట్టి ఒక వెయ్యి రూపాయల అమౌంట్ మీరు వేస్ట్ యూజ్ చేస్తున్నారు అనుకోండి, వెయ్యి రూపాయలు hundred rupees, five hundred rupees, లేకపోతే two hundred rupees, ten rupees notes count చేసిస్తారు. ఈ కౌంట్ చేయడం ఇవ్వడం వల్ల మీకు ఎంత అమౌంట్ ఖర్చు చేస్తున్నారనే విషయం తెలుస్తుంది. కానీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్లో పదివేలు కొని మీరు ఒక డైరెక్ట్గా స్కాన్ చేసి పంపించేసినారంటే, లేదా డెబిట్ కార్డు కానీ క్రెడిట్ కార్డు యూజ్ చేశారంటే ఎంత ట్రాన్సాక్షన్ చేయడం చేస్తున్నారని మీకు తెలియదు. కాబట్టి ఆ ఇబ్బంది పడుతుంది. థర్డ్ కేటగిరీ వాళ్ళు థర్డ్ ప్రిన్సిపల్ ఏంటంటే, మెయిన్ ఏదైనా మీరు వస్తువులు తీసుకున్నారంటే వస్తువులని మీరు తీసుకున్న వస్తువులని స్టేటస్గా యూజ్ చేస్తారు. చీరలు కొనడం కానీ, లేడీస్ కానీ చీరలు తీసుకోవడం కానీ, జెంట్స్ కానీ ఇంకేదైనా మొబైల్ తీసుకోవడం కానీ ఒక ప్రత్యేక స్టేటస్కి గుర్తిస్తారు. ఆ స్టేటస్ అనేది వాళ్ళు లేకుండా చేసుకుంటారు. అంటే స్టేటస్ మీద వాళ్ళు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించకపోవడము. Fourth category outside food, no outside food, they are not using outside food. అంటే బయట తినకుండా ఇంట్లోనే తీసుకున్న ఆహారంతోనే వాళ్ళు సాటిస్ఫై అవ్వడం అనేది ఈ ఫస్ట్ ప్రిన్సిపల్ వచ్చి ఫస్ట్ ప్రిన్సిపల్ వచ్చి అది ఖర్చు పెట్టకపోవడం, ఫస్ట్ ప్రిన్సిపల్ ఖర్చు పెట్టకపోవడం. Second no digital no digital అనేసి నో డిజిటల్ పేమెంట్ అనే కంట్రోల్ అనేది మీరు ఎంత చేస్తున్నారు కంట్రోల్ తెలుస్తుంది. Second one. Third one status అనేది మీరు ఎంత డబ్బులు కొంటున్నారు స్టేటస్ మీరు చూపించకపోవడం, ఇంట్రెస్ట్ చూపించకపోవడము. Fourth category no outside food, బయట ఫుడ్ తినకపోవడము అనేది ఒకసారి చూసుకునే విధానంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రిన్సిపల్స్ని వాళ్ళు ఎక్కువ యూజ్ చేసేది వాళ్ళు షో ఆఫ్ని తగ్గిస్తారు. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసము వాళ్ళు ఫ్యూచర్లో ఈ ఫైనాన్షియల్ స్ట్రెస్ లేకుండా వాళ్ళు ఎక్కువగా అమౌంట్ను సేవ్ చేయడానికి ఉపయోగ ఉపయోగపడుతుంది. అదేవిధంగా వీళ్ళు ఉపయోగించే ప్రిన్సిపల్ వచ్చి fifty thirty twenty principle. Fifty అంటే మీ వాళ్ళు వచ్చిన అమౌంట్ని ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ని సేవింగ్లో వెళ్ళిపోతుంది. థర్టీ పర్సెంట్ అమౌంట్ని డైలీ లైఫ్లోకి వాళ్ళు మంత్లీ ఎక్స్పెండిచర్ యూజ్ చేయడానికి ఉపయోగపడుతుంది థర్టీ అనేది. ఇంకా ట్వంటీ అనేది ఎమర్జెన్సీకి యూజ్ చేయడానికి ఉపయోగిస్తారు. కాబట్టి ఈ యొక్క వాళ్ళు ప్రిన్సిపల్ యూజ్ చేస్తారు. ఫిఫ్టీ థర్టీ ట్వంటీ ప్రిన్సిపల్ని వాళ్ళు యూజ్ చేస్తున్నారు. కాబట్టి మనం కూడా ఇటువంటి ప్రిన్సిపల్ యూజ్ చేయడానికి మనం బాగుంటుందనేసి ఆలోచించుకొని చూడడానికి బాగా చేస్తున్నారు. Thank you.